రాజమౌళి బాహుబలి the epic కొత్త వెర్షన్ ను రిలీజ్ చేస్తున్నారు. కలర్ గ్రేడింగ్ పని పూర్తయింది. విజువల్స్ ఉత్కంఠ భరితంగా ఉంటాయట. ఈ సినిమాకి సంబంధించి వివరాలు చూద్దాం. బాహుబలి the epic లో రెండు భాగాలను రీకట్, రీమాస్టర్ చేశారు. అక్టోబర్ 31న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతోంది. Cinematographer Senthil Kumar colour grading పూర్తయినట్లు వెల్లడించారు. విజువల్స్ కొత్త అనుభూతిని అందిస్తాయని ఆయన పేర్కొన్నారు. ప్రభాస్, రానా, అనుష్క, తమన్నా నటనలు ఈ వర్షన్లో మరింత ఆకట్టుకుంటాయట. శోభు యార్లగడ్డ, ప్రసాద్ దేవినేని నిర్మించిన ఈ ఎపిక్ భారతీయ సినిమా ఐకాన్ గా ఉంది. ఎంఎం కీరవాణి సంగీతం ఈ కొత్త వర్షన్ కు మరింత జోష్ జోడిస్తుందట. ఈ ఎపిక్ కోసం రాజమౌళి టీం గత కొన్ని వారాలుగా శ్రమిస్తోంది. ఈ రీ రిలీజ్ మరో రికార్డు సృష్టించనుందని అంచనాలున్నాయి. బాలీవుడ్ సూపర్ స్టార్ సల్మాన్ ఖాన్ తో tollywood నిర్మాత దిల్ రాజు సినిమా ప్లాన్ చేస్తున్నారు. స్టార్ డైరెక్టర్ వంశీ పైడిపల్లి కథ సిద్ధం చేశారు. ఈ క్రేజీ కాంబో ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో అని ఆసక్తి రేపుతోంది. ఈ ప్రాజెక్టు గురించి పూర్తి విశేషాలు తెలుసుకుందాం. tollywood లో దిల్ రాజు పేరు మారుమోగుతోంది. నిర్మాతగా, పంపిణీదారుగా ఆయన హవా కొనసాగుతోంది. ఈ ఏడాది గేమ్ చేంజర్, తమ్ముడు చిత్రాలతో నష్టాలు ఎదుర్కొన్న దిల్ రాజు ఇప్పుడు బాలీవుడ్ స్టార్ సల్మాన్ ఖాన్ తో కలిసి భారీ ప్రాజెక్టును సెట్ చేస్తున్నారు. స్టార్ డైరెక్టర్ వంశీ పైడిపల్లి ఈ చిత్రానికి కథ రెడీ చేశారు. సల్మాన్ ఈ కథను ఓకే చేసినట్లు సమాచారం. ఈ ప్రాజెక్టు కోసం దిల్ రాజు, సల్మాన్ మధ్య చర్చలు జోరుగా సాగుతున్నాయి. వంశీ పైడిపల్లి గతంలో విజయ్ వారసుడు చిత్రంతో సూపర్ హిట్ అందించారు. ఇప్పుడు సల్మాన్ తో ఈ కాంబో ఎలాంటి మ్యాజిక్ చేస్తుందనేది ఆసక్తికరం. ఈ చిత్రం త్వరలో సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉంది. సల్మాన్ ఖాన్ ఫ్యాన్స్ తో పాటు tollywood ప్రేక్షకులు కూడా ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. Rowdy star Vijay Deverakonda rowdy Janardhan తో మరోసారి రచ్చ చేయడానికి సిద్ధమయ్యారు. దిల్ రాజు నిర్మాణంలో రవికిరణ్ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. ఎమోషనల్ యాక్షన్ డ్రామాగా ఈ సినిమా ఆకట్టుకుంటుంది. ఈ సినిమా గురించి మరిన్ని విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. విజయ్ దేవరకొండ హీరోగా రవికిరణ్ కోలా దర్శకత్వంలో రౌడీ జనార్దన్ రూపొందుతోంది. దిల్ రాజు నిర్మాణంలో ఈ చిత్రం గ్రామీణ నేపథ్యంలో సాగుతోంది. విజయ్ నటన ఆకట్టుకోనుందని టాక్. ముఖ్యంగా సెకండ్ హాఫ్ లో ఫ్లాష్ బ్యాక్ సన్నివేశాలు ఎమోషనల్ గా ఉంటాయని సమాచారం. ఫాదర్ సెంటిమెంట్ తో కూడిన సీన్స్ ప్రేక్షకులను కంటతడి పెట్టిస్తాయట. కీర్తి సురేష్ హీరోయిన్ గా నటిస్తుండగా యాక్షన్, ఎమోషన్ మిళితంగా ఈ చిత్రం రూపొందుతోంది. విజయ్ సమాంతరంగా రాహుల్ సంకృత్యాన్ దర్శకత్వంలో పీరియాడిక్ యాక్షన్ డ్రామాలో నటిస్తున్నారు. ఈ రెండు చిత్రాలతో విజయ్ మరోసారి తన సత్తా చాటనున్నారు. అభిమానులు ఈ సినిమాల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
చీకట్ల దారుల్లో నీ చూపే ఓ నిప్పే దూకేసా.